తమలపాకు వల్ల ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. కానీ దాన్ని సక్రమంగా వినియోగిస్తే ఆ ప్రయోజనాన్ని అందుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ తమలపాకులను కూడా కొన్ని రకాలైనటువంటి అనర్థాలుగా అందులో మసాలాలు కలిపి వినియోగించడం మూలంగా దాని యొక్క ప్రయోజనాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి. మనతో పాటు ప్రస్తుతం రావుల భాస్కర్ రావు గారు, ఈయన జీవశాస్త్ర ఉపాధ్యాయులు, ఇటీవలే రిటైర్డ్ అయ్యారు. ఆయన అడిగి తమలపాకు వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
తమలపాకు అనేటువంటి చాలా బాగా పెంచారు. అంటే ఎన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి, దాన్ని ఏ విధంగా వినియోగించాల్సిన అవసరం ఉంటుంది?
తమలపాకుకి ఈ ఆయుర్వేదం యొక్క చికిత్సలో కూడా చాలా ప్రముఖ పాత్ర ఉన్నది. గతంలో దీన్ని తాంబూలం లాగానే వాడేది. సో తాంబూలంగా వాడిన తర్వాత కూడా ఆయుర్వేదం లోపల అనేక రకాల ఔషధాల మూలికలను తీసుకోలేని వాళ్లకు ఈ ఆకులో పెట్టి తాంబూలంగా ఇచ్చేవారు. అయితే దీని లోపల సైంటిఫిక్గా మనం ఆలోచించినట్లయితే దీనిలో మెగ్నీషియం అనేది అత్యధిక పాలు ఉంటుంది. సో ఇక్కడ ఈ ముదిరిన ఆకు లోపల దీంట్లో ఈ ముదిరినదంటే మెగ్నీషియం కంటెంట్ ఎక్కువ ఉన్నట్టు లెక్క. ఇందులో ఈ విధంగా ఉన్నదంటే మెగ్నీషియం కంటెంట్ తక్కువ. అయితే మెగ్నీషియం ఏమి చేస్తుందంటే మనిషి యొక్క నాడులపైన ప్రభావితం చేస్తుంది. అంటే మనుషుల యొక్క నరాల మీద నరాలు బాగా ఉత్తేజితంగా పనిచేయడానికి, శీఘ్రంగా ఆలోచించడానికి, తర్వాత క్రియేటివిటీని పెంచడానికి ఈ యొక్క తమలపాకు అనేది ఉపయోగపడుతుంది. అయితే ఆయుర్వేదం లోపల కఫం అంటే ఈ గొంతు లోపల నంజు లాంటిది వస్తుంది. ఈ ఆకుని కనుక తాంబూలంగా వేసుకున్నట్టయితే మనకు ఈ కఫం అనేది గొంతులో ఉన్నది మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఆ గొంతు నుంచి కఫం పోయిందంటే కంఠం యొక్క శ్రావ్యత అంటే పాటలు పాడేటోళ్ళు కూడా గతంలో పాన్ తినేది. పాన్ అంటే దాని అర్థం ఇప్పుడు మనం తాంబూలం వేసుకునేటువంటి తమలపాకు, దీన్ని తిని పాటలు పాడేవారు. గాన గంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఈ యొక్క తమలపాకు రసాన్ని అప్పుడప్పుడు తాగుతాము అనేది ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ మనకు తమలపాకును మనం గ్రీన్ టీ లాగా కూడా, అంటే మసలే నీటి లోపల కనుక గ్రీన్ టీని మన తమలపాకును ఒకదాన్ని కనుక ముదిరిన తమలపాకును కనుక వేసినట్టయితే పరిమిత మోతాదులో ఈ గ్రీన్ టీ కనుక మనం తాగినట్టయితే మన శరీరం లోపల జీర్ణక్రియ ఉత్తేజితమయ్యి జీర్ణరసాలు ఉత్పత్తి అయ్యి జీర్ణక్రియ బాగుంది. అందుకనే తిన్న తర్వాతనే తాంబూలం వేసుకుంటాం మనం, తినకముందు తాంబూలం వేసుకోం. దాని అర్థం ఏంటంటే తమలపాకులో జీర్ణక్రియకు సంబంధించినటువంటి కొన్ని రకాల రసాయన పదార్థాలు మన జీర్ణక్రియను సక్రమంగా అయ్యేటందుకు ఉపయోగపడుతుంది అనమాట. సో ఇంకోటి ఏంటంటే కొన్ని రకాల చేదు మందులను తినలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ తమలపాకులో పెట్టి ఇవ్వడం జరిగేది. సో ఈ విధంగా తమలపాకును కనుక మన ఔషధ గుణాలు ఉన్నటువంటి తమలపాకును పరిమిత మోతాదులో కనుక వాడినట్టయితే మంచి ప్రయోజనాలను పొందవచ్చు. అలా కాకుండా దీన్ని ఇది మంచిది కదా అని ఇంకెక్కువ కనుక తిన్నట్టయితే అల్సర్ ఫామ్ అవుతుంది, అంటే పేగులో కూడా పుండ్లు పడే అవకాశం ఉంటుంది. సో దీంట్లో ఉన్న రసాయన పదార్థాలను ఒక ఔషధ గుణంతో ఔషధ ఆలోచనతో మనం కనుక వాడుకున్నట్టయితే చక్కని ఆరోగ్యం అనేది తీసుకోవచ్చు. తర్వాత ఈ తమలపాకు రసాన్ని పులిపిర్లపై రాసినట్టయితే పులిపిర్లు రాలిపోతే, మొటిమలు రా మొటిమల మీద కనుక రాసినట్టయితే మొటిమలు కూడా రాలిపోయే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఔషధం నేను నా వ్యక్తిగతంగా ప్రత్యేకమైన శ్రద్ధ వీటి మీద ఉంచడం వల్ల, ఈ మొక్కల మీద చదవడం, ఏ ఆకుతో ఏ ప్రయోజనం ఉన్నదో తెలుసుకోవడం వల్ల నేను ఈ యొక్క తమలపాకు దాని గురించి తెలుసుకోగలిగిన.
అంటే తమలపాకులో ఏం కలిపితే ప్రయోజనకరం, ఏం కలిపితే అనర్థం?
తమలపాకును ఒక ఆకు వరకు ఒక రోజు ఒక ఆకు లేదా రెండు ఆకుల వరకు మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుంది. ఒకవేళ దీనికి రెండు కంటే మించి ఎక్కువ ఉన్నప్పుడు ఏమైతే నాలుక మీద పుండ్లు పడటం, పేగులో పుండ్లు పడటం జరుగుతూ ఉంటుంది. సో ఇదివరకు సున్నం కాసు ఉండేది, ఇప్పుడు జర్దాపాన్ ఎత్తాను అంటే పొగాకు ఉత్పత్తులు కలిపి వాడుతూ ఉన్నారు. ఇది నిజానికి వాడాల్సింది తాంబూలంబ, కానీ తర్వాత టొబాకోను దీంట్లో కలిపి వాడటం వల్ల నోటి క్యాన్సర్ రావడం జరుగుతుంది. అసలు ఆ తమలపాకే కారం కారంగా ఉంటుంది తొడిమెలు, అందులో ఇంకా జర్దా వేయడం వల్ల ఏమైతుందంటే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏది కూడా మోతాదుకి మించి వాడితే క్యాన్సర్ అనేది రావడం జరుగుతుంది.
అంటే ముదురాకులు అంటే ఎక్కువ టేస్ట్ ఉంటాయా, లేత ఆకులు అంటే దేంట్లో ప్రయోజనకరం అనేటువంటిది వాడడం వల్ల?
ఇప్పుడు ఈ జర్దా పండ్లకు లేత ఆకులను వాడతారు, తర్వాత ఆయుర్వేదంలో మాత్రం ముదిరిన ఆకులను వాడతారు.
మొత్తం మీద అయితే చాలా రకాలైన ప్రయోజనాలు, కానీ వినియోగించే తీరులో వినియోగించాల్సిన అవసరం ఉంటుంది.
అవసరం మోతాదుకు మించి వాడవద్దు. ఏదైనా ఔషధం మోతాదు మించి పడితే అది విషంగా మారుతుంది.
ఏదైనా కూడా విషయంగా మారితే అంటే ముఖ్యంగా ఈ ఆకుల పెంపకం అనేటువంటిది మన వైపు అయితే చాలా తక్కువ ఈ తమలపాకులు. అంటే ఒకప్పుడు చాలామంది తినేది, ఈ మధ్యకాలంలో తినేటువంటి వాళ్ళు కూడా చాలా తగ్గిపోయారు. కారణం ఏంటిది అనుకుంటారు?
అయితే ఇక్కడ మనకు ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, టొబాకోను ఎప్పుడైతే జర్దా పాన్ల వినియోగించిందో జర్దా వల్ల క్యాన్సర్ వస్తుంది, గుట్కాల వల్ల క్యాన్సర్ వస్తుంది అన్నప్పుడు గణనీయంగా తగ్గిపోయింది. ఇప్పటి యంగ్ జనరేషన్ పాన్లు తింటోళ్ళ సంఖ్య చాలా తగ్గిపోయింది. ఒకప్పుడు మన దగ్గర కూడా ఓ నాలుగైదు డబ్బాలలో ఉండేది, ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఏం లేదు. క్యాన్సర్ అనేది ఎప్పుడైతే బాగా ప్రమాదాన బారిన పడుతాండ్రు, మనిషి యొక్క లైఫ్ స్పాన్ తగ్గిపోతుందని తెలిసిన కాంచి పొగాకు ఉత్పత్తుల వాడకం తగ్గింది, అందులో ఈ పాను కూడా తగ్గిపోయింది.
ఓకే, ఇదండి పరిస్థితి. అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నటువంటి తమలపాకును వినియోగించడం అనేటువంటిది మంచిదే, కానీ మోతాదుకు మించి వినియోగించకూడదు. ఏదైనా సరైనటువంటి పద్ధతుల్లో వినియోగిస్తే అన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు ఉంటాయని ఉపాధ్యాయుడు రావుల భాస్కర్రావు గారు చెబుతున్నారు.